Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? చిట్టి పునుకులు. చిట్టి పునుకులు ఇలా వేసుకోండి. మరి నిన్న హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయిందా? ఈరోజు నిన్నంతా పార్టీలకు వెళ్ళి అలసిపోయి ఉంటారు జనం అందరూ. ఈరోజు సింపుల్గా నిన్న అన్ని బిర్యానీలు అవి తినేసి ఉంటారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ హ్యాపీగా ఇలా చేసి తినేయండి. ఈవినింగ్ డిన్నర్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. చక్కటి బ్రేక్ఫాస్ట్, చక్కటి డిన్నర్ ఎలా చేసుకున్నా వద్దనదు. ఒక్క పావు కేజీ పప్పుతోటి ఇంటిల్ల పాతి హాయిగా తినచ్చు. Easy recipe. నానమ్మ ఏం చేసినా తక్కువ మసాలా ఎక్కువ రుచి, ఈజీ రెసిపీలు మాత్రమే చూపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పాతవారు చూస్తే ఒక లైక్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ న్యూ ఇయర్లో మే గోదావరి ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక్క పావు కేజీ పప్పు ఒక్క పావు కేజీ పప్పుతోటి ఇలాగా డిన్నర్ రెడీ చేసుకుంటున్నాం.
మేము గోదారోళ్ళమండి.
డిన్నర్కి భలే ఉంటుంది. ఇలా చేసి చూడండి. ఒక పావు కేజీ, ఒక గ్లాసు పావు కేజీ ఉంటుంది. నీళ్ళు పోసేసి ఇలా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకుని మరిన్ని నీళ్ళు పోసుకుని ఒక ఐదారు గంటలు అలా వదిలేద్దాం. చక్కగా నానుతుంది. ఇప్పుడు మార్నింగు తొమ్మిది అయింది. తొమ్మిది గంటలకి పప్పు ఇలా కడిగేసుకుని కాసి నీళ్ళు పోసి సాయంత్రం ఐదు గంటలకి మనం రెడీ చేసుకుందాం. చక్కగా నాని ఉంటుంది. తర్వాత ఇప్పుడు ముందుగా పప్పు రుబ్బుకుంటానికి ముందుగా పచ్చడి చేసుకుందాం. మరి చిట్టి పుణుకులు అంటే చట్నీ ఉండాలి కదా. చట్నీలో కొంచెం నూనె వేసుకుని పొయ్యి అంటించి మూకుడు పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఇలా సీరుకోండి అమ్మా, లేకపోతే పేలుతాయి. పేలితే కళ్ళ మీద అది చెదురుతుంది, డేంజర్. మీ కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను అయితే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ముందు వేసేయాలి ఈ చట్నీకి. ఇలా చేసి చూడండి, చట్నీ అద్భుత అంటారు, అంత బాగుంటుంది. ఒక గుప్పుడు మినపప్పు, గుప్పుడు శనగపప్పు వేసేసాను. వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా చక్కగా వేయించాలి. ఈ పప్పే ఈ చట్నీకి రుచి అంత బాగుంటుంది. అన్నంలోకైనా, చపాతీకైనా, దోశకైనా, ఇలా పుణుకులకైనా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, నమ్మండి. మా ఇంట్లో అయితే ఈ చట్నీ చేస్తే పండుగ చేసుకుంటాం. మరి పప్పు వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. చక్కగా హైలో పెట్టేపండి.
తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేయండి, ఒక స్పూన్ జీలకర్ర వేయండి. నేనైతే జీలకర్ర ధనియాలు బాగానే వడ్డిస్తాను. కాసిన వెల్లుల్లి గర్భాలు వేయండి. ఒక్క వెల్లుల్లిపాయ ఒలిసేసి వెల్లుల్లి గర్భాలు వేసాను అనమాట. వేసేసి మరింతసేపు వేపండి. ఇలా వేపుతూ ఉండగా లోపలి నుంచి ఆగాలి పప్పు, అప్పుడే రుచి బాగుంటుంది. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేయండి ఇందులో, టేస్ట్ అదిరిపోతుంది. సగం ఎండుమిరపకాయలు సగం పచ్చిమిరపకాయలు వేసి ఇలా రుబ్బండి, మరో లెవెల్లో ఉంటుంది చట్నీ రుచి. అన్నంలోకి వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని వడ్డించుకు తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. అలాగే దోశ, చపాతి. ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఇడ్లీకి అయితే కాస్త నీళ్లు పోసుకుని చట్నీ పలసగా చేసుకోండి, గ్రీన్ చట్నీ. దోశకు అయితే చక్కగా గట్టి చట్నీతోటి తినొచ్చు, చపాతీకైనా సరే. నేనైతే రైస్లోకి ఎంత ఇష్టంగా తింటానో, చిట్టు పుణుకుల్లో కూడా గట్టి చట్నీయే తింటే మరింత బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరు. పెద్ద కట్ట కడిగి తీసుకున్నాను కొత్తిమీర, సిజర్తో కట్ చేసి వేసేసి బాగా వేపాలి. కొత్తిమీర మగ్గేదాకా కూడా వేపాలన్నమాట. కొత్తిమీర ఎంత మగ్గితే ఈ పచ్చడి అంత రుచి వస్తుంది, నమ్మండి. రెండు మూడు రోజులున్న అలాగే ఉంటుంది, చక్కగా ఉంటుంది. మేమైతే రాత్రి పుణుకులు వేసుకున్నాక పొద్దుటిపూట మళ్ళీ దోశల్లోకి ఇదే చట్నీ ఉంచుకుంటాం, అంత నచ్చుతుంది మా ఇంట్లో. ట్రై చేయండి అమ్మ ప్రతి ఒక్కరు. ఇన్ని రకాలుగా ఉపయోగపడే పచ్చడి మరి మనం చేసుకోవాలిగా. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కోసేసి వేసేసాను. మరీ చిన్న ముక్కలు అక్కర్లేదు, ఏడెనిమిది ముక్కలు అవుతుంది ఒక పాయని కట్ చేస్తే. వేసేసి ఉల్లిపాయ కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గాలన్నమాట. చూడండి కొత్తిమీర చక్కగా మగ్గింది. ఇలా మగ్గాలి. ఇలా మగ్గితేనే ఈ పచ్చడి అంత రుచి వస్తుందన్నమాట. మరి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి ఇన్ని రకాలుగా యూజ్ అవుతే మరింత ఎక్కువే చేసుకోవచ్చు, నష్టమైంది. కొత్తిమీర విరివిగా దొరుకుతుంది, చవకగా కూడా ఉంది. గ్రీన్స్ ఎక్కువ తినాలి, తింటేనే మనకి గ్రీన్స్ మంచిదని అందరూ చెప్తున్నారు. ఉసిరికాయ అంత చింతపండు వేసి రుచి సరిపడగా ఉప్పు కూడా వేసేసి కొంచెం సేపు మగ్గబెట్టి పొయ్యి కట్టేసుకుందాం. ఇంకా పొయ్యి కట్టేసి పప్పు రుబ్బుకుందాం. నేను పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసి ఆ పక్కన కదిపేసి పక్క పొయ్యి మీద పెట్టేసుకుని పప్పు రుబ్బుకుందాం. పప్పు రుబ్బుకుంటా మరి రెండు సార్లు కడిగి పప్పు పట్టుకొచ్చి రెండు ఆయిల్ కింద రుబ్బుకుందాం. ఎందుకంటే పలసగా రుబ్బుకోవాలి. పలసగా రుబ్బుకుంటాం కాబట్టి రెండు ఆయిల్ కింద రుబ్బుకోవచ్చు. గ్లాస్కి ముప్పావు పోసాను, కొంచెం ఉంచాను, అవి కూడా పడతాయి కొంచెం రుబ్బిన తర్వాత. ఒక గ్లాస్ నీళ్ళు ఈజీగా పడతాయి ఒక వాయికి. చూడండి పిండి ఇలా రుబ్బాలన్నమాట, లూజుగా మిక్సీ పరిగెట్టేటట్టు ఉండాలి. ఇలా రుబ్బింది ఒక వాయి తీసాను, రెండో వాయి చూపెడుతున్నాను చూడండి. ఇలా ఉండాలి లూజుగా, మెత్తగా స్మూత్గా రుబ్బాలి మిక్సీ.
మీకు మిక్సీ వేడెక్కితే రెండు ఐస్ ముక్కలు వేసుకోండి, నష్టం ఏం లేదు. కొంచెం పింక్ సాల్ట్ వేసుకుని రుచికి సరిపడగా, అంతే, ఇంకేమీ వేయకూడదు ఇందులో. బియ్యపిండి దోశ గరిటె తీసుకుని పావు కేజీకి ఇలా మూడు గరిటెలు వేసుకోండి. నేను వేస్తున్నాను కదా దోశ గరిటె, దోశ గరిటెతోటి ఇలా మూడు గరిటెలు, చూడక్కర్లేదు, అంతే, ఇంకా అంతకు మించి వేయకూడదు. ఇలా చేసి చూడండి చిట్టి పుణుకులు ఎంత బాగుంటుందో. ఎటువంటి బండి మీద కూడా మేము తినలేదు నానమ్మ అంటారు మీరు చేసుకుంటే. చుక్క ఆయిల్ కూడా పేల్చదు. ఆయిల్ పేల్చని వంట ఏమన్నా ఉందంటే చిట్టి పుణుకులు, అస్సలు ఆయిల్ లాగదు, కమ్మగా ఉంటుంది. అప్పటికప్పుడు రుబ్బుకున్న పిండేమో భలే అరిగిపోతుంది నమ్మండి. కాస్త నీళ్ళు పోసుకుని ఇలా చేతి మీద కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోండి. మరి బియ్యపిండి పోసాక నీళ్లు పడతాయి కదా, అక్కడికి పలసకానే రుబ్బుకోవచ్చు, నష్టం ఏమీ లేదు, బియ్యపిండి వేస్తాం కాబట్టి. ఇలా కలిపాక మరిన్ని నీళ్లు పడతాయి. ఇలా చేతిలో పోసుకోండి అమ్మా, లేకపోతే తెలియదు ఎన్ని పోసుకుంటున్నాం. నాకు తర్వాత ఒక బుల్లి గ్లాసు నీళ్ళు పట్టిని ఇలా చేతితో కొంచెం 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 పోసుకుంటా కలుపుకోవాలి. కేకుకి ఎలాగ రంగరిస్తామో అలా మదాయించాలమ్మా, రౌండ్గా తిప్పి ఎయిర్ లోపలికి వెళ్తుంది. ఇంకొంచెం నీళ్ళు పోసి కలుపుతున్నాను. ఒక బుల్లి గ్లాసుడు టీ గ్లాసుడు నీళ్ళు ఈజీగా పట్టినాయి. ఇది కేక్ ఎలా రంగరిస్తామో అలాగా మదాయించండి. ఎయిర్ లోపలికి వెళ్ళి పుణుకులు గుల్లగా వస్తాయి నమ్మాలి. చాలాసేపు చేశాను నేను, మీకు చూపించడం ఒక్క సెకండ్ చూపించాను అంతే. మరి చూడండి, బాగా మదాయించాలి. పిండి ఎంత కలుపుతారో ఈ పుణుకులు అంత గుల్లగా వస్తాయి. చూడండి, ఆ జారు ఉండాలి ఖచ్చితంగా. ఇలా ఉంటే అద్భుతంగా వస్తాయి, ట్రై చేయండి. పిండి మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకుని పచ్చడి రుబ్బుకుందాం. పచ్చడి రుబ్బుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడు పుణుకులు వేసుకోవచ్చు. మిక్సీ జార్లోను ఈ మిశ్రమాన్ని వేసేసి చింతపండు ఎంత వేసామో బెల్లం అంత వేయాలమ్మా. నేనైతే ఇలాగ అమ్మొస్తుంది ప్యాకెట్లలో, ఇలా తీసుకుంటాను. ఇందులో తుక్కు ధూళి ఏమీ ఉండదు, బ్రహ్మాండంగా ఉంటుంది. స్వీట్ కూడా అద్భుతంగా ఉంది. ఓ ముప్పావు గ్లాసు నీళ్ళు పైనే పోసాను. పోసేసి పల్సగా రుబ్బాలి, గట్టిపడిపోతుంది. శనగపప్పు మినప్పప్పు ఉంది కదా, అందుకు పీల్ చేసుకుంటుంది. అందుకని చూడండి, ఇలాగా ఒక గాజు బౌల్లోకి తీసాను. ఈ మాత్రం లూజ్ ఉండాలి, కొంచెం గట్టిపడుతుంది అన్నమాట. ఈ మాత్రం లూజ్ ఉంటే పచ్చడిని పక్కన పెట్టేసుకుని పుణుకులు వేసుకుందాం. పిండి తీసుకుని ఇప్పుడు మీకు కొంచెం నీళ్లు పోసి చూపెడుతున్నాను చూడండి. చిన్న పుణుకేసి అలా తేలాలి. ఇలా తేలిందనుకోండి పుణుకులు అద్భుతంగా గుల్లగా భలే వస్తాయి. నూనె అస్సలు పేల్చవు. నీళ్ళ మీద చూడండి అమ్మా, చక్కగా తేలింది. ఇలాగా ఈ తేలినటువంటిది మీకు చూపించేశాను. పని పొయ్యి అంటించి మూకుడు పెట్టేసి చిట్టు పుణుకులు వేసేస్తున్నాను చూడండి.
చక్కగా ఇలా తీసుకుంటే రెండు రెండు పుణుకులు వస్తాయి. చక్కగా గుప్పుట్లోకి తీసుకుంటే ఒక్కో ట్రిప్పు రెండేసి పుణుకుల కింద వేసేయచ్చు ఈజీగా, మనకు కావాల్సిన సైజులో. చిన్న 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 చిట్టు పుణుకులు ఇలా వేసేయండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో మీరు నమ్మరు. పిల్లలు ఏమిటి పెద్దవారు ఏంటి ఎవరైనా సరే అద్భుతంగా తింటారు. టిఫిన్లో కూడా డిఫరెంట్గా ఉండాలమ్మా. అదే చపాతీ, అదే ఇడ్లీ బోరు, అదే ఉప్మానం. మరి అప్పుడప్పుడు కూడా మార్చి మార్చి ఇలా పెట్టుకుంటే ఇంట్లో వారందరికీ ఇష్టమైపోతాం, అట్టు పెట్టండి ఫ్యాన్ అయిపోతాం అన్నమాట. మా ఇంట్లో వాళ్ళు చేసినట్టు వంట ఎవరూ చేయరని గొప్పగా చెప్పుకోవాలి బయటికి వెళ్ళి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే కనుక న్యూ ఇయర్లో న్యూ టిఫిన్ మరి రేపొద్దు ట్రై చేసేయండి. ఈరోజు పెట్టానుగా, లేకపోతే ఇప్పుడే ఏడు గంటలకు పెట్టాను కాబట్టి ఒక గ్లాస్ పప్పు పోసేసుకుని, పెద్ద గ్లాసులు పావు కేజీ పప్పు పోసేసుకుని ఈ మెథడ్లో ఇలా చేసేసుకోండి. అద్భుతమైన పునుకులు, అద్భుతమైన చట్నీ రెడీ అవుతుంది. రెండు ఈజీ రెసిపీ, అరుగుదలకి భలే ఉంటుంది, నమ్మండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాలని కోరుకుంటూ మరి రెండు వేల ఇరవై ఆరులో మీరు నేను అందరము కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ, చిన్నవారు అయితే ఆశీస్సులు అందిస్తున్నాను, పెద్దవారు అయితే నమస్కరించి రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉండాలని, ఇలాగే మరిన్ని వంటలు చేసుకుని ఇంట్లో తినాలని. బయట వంటలు తింటే మ ఒళ్ళు బాగోదమ్మా, ఇంట్లోకే ఇంపార్టెంట్ ఇవ్వండి. ఇంటి ఫుడ్డు పచ్చిపులుసు చేసుకున్నా కూడా అంత హెల్తీగా ఉంటాం నమ్మండి. ఇంటి ఫుడ్ ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ నాది కాదనుకుంటే టకటక వంట చేసేసుకోవచ్చు, తినేయచ్చు. ఇంట్లో ప్రేమ బయటలో ఎందుకు దొరుకుతుంది? వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు, వాళ్ళకి ప్రేమతోటి అందరికీ బాగుండాలని ఎందుకు కోరుకుంటారు? అదే మన ఇంట్లో మన అమ్మ అవుతే తిని పిల్లలు భర్త అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. మరి మీకు నచ్చినవి బంగారం రంగులో ఉంటాయి పుణుకులు. ఇవి చిట్టి పుణుకులు. చిట్టి పుణుకులు అంటేనే బంగారం మెరిసినట్టు మెరితి కరకరలాడుతూ ఉంటాయి, లోపల మెత్తగా పైన క్రిస్పీగా కరకర కరకరలాడుతూ ఉంటాయి, నమ్మండి. అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా సరే. ఇంకొంచెం పిండి మిగిలిందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ రేపు నైటో ఎల్లుండి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద వేసుకోవచ్చు, ఏమీ కాదు, అలాగే ఉంటుంది, అస్సలు నానిపోదు కూడా. ఏంటి నచ్చిందా? మరి కొత్తిమీర పచ్చడి చేసేసుకుని ఇలా చిట్టి పుణుకులు వేసేసుకుని డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ రెడీ చేసుకోండి. చూడండి గల గల గలమంటున్నాయి గాజులు మలలరు ఎగరేసి చూపెడుతోంది నాన్నమ్మ మీకే. మరి ఎవరైనా టెంప్ట్ అయిపోవలసిందే ఈ పుణుకులకి. మరి నచ్చితే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, తయారు చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక మీ గోదావరి ఆడపడుచుని.
మేము గోదారోళ్ళమండి,
ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మరొక పదార్థంతో ఎవ్రీ మండే సెవెన్ ఓ క్లాక్కి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరి సంక్రాంతికి అరిసెలు, పోకండలు ఇవన్నీ కూడా వండేసుకోండి. నాన్నమ్మ చూపించిన వంటలు అద్భుతంగా ఉంటాయి. మరి మీకే పెడుతున్నాను. పైన కొంచెం చట్నీ వేసి ఇలాగ వేడివేడి పుణుకు అద్భుతంగా నోట్లో వేసుకుంటే అద్భుత అంటారు, అంత బాగుంటుంది. మరి మీరు తినేస్తే నేను కూడా ప్లేట్లో పెట్టుకుని కొంచెం చట్నీ వడ్డించుకుని తినేస్తాను. Thank you. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా ఇలాగ ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ నాన్నమ్మ.